వింటుంటే దర్శిస్తున్న అనుభూతిని కలిగించే అత్యున్నత సాంకేతిక విలువలతో రికార్డ్ చేసి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మరియు శ్రీ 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 విశ్వేశ తీర్థ స్వామి వార్ల చేతుల మీదుగా విడుదల చేసి అంతటితో తన బాధ్యత తీరిపోయిందని భావించకుండా స్వార్థరహిత ఉత్తమ సమాజం కోసం, ప్రపంచ శాంతి కోసం గీతా ప్రచారమే తన జీవితంగా మలుచుకున్న భారతదేశ తొలి గాయకులు కళారత్న డాక్టర్, అలాగే మొన్ననే రాష్ట్రపతి చేతుల మీదుగా సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత అయిన బ్రహ్మశ్రీ డాక్టర్ ఎల్వి గంగాధర శాస్త్రి గారిని ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ సత్కరించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మీరందరూ గట్టిగా చప్పట్లు. వారిని ఈ మహాశివరాత్రి సందర్భంగా సత్కరించుకోవడం ఇండస్ ఫౌండేషన్ ఎంతో ఎంతో గర్వకారణంగా అనుకుంటోంది.